మీరు చూస్తున్నది Mee TV news. Motivate, educate, entertain.
Welcome to Mee Tv News. నేను మీ ప్రసాద్. కల్వకుర్తి ఇప్పటికే లోతట్టు ప్రాంతాలు జలమయమై దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్న పోలీసు వారు కావచ్చు, జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, ఇక్కడ దగ్గరుండి ఎట్లా జరుగుతుంది, ఎలా ఉంది, వాటర్ ఫ్లోయింగ్ ఏంటి, ఇక్కడ ఉన్న పరిసర ప్రాంత ప్రజలకి, ఇక్కడ ఉన్న వారికి ఎలాంటి ఇబ్బందులు అవుతున్నాయని దగ్గరుండి పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఇప్పుడు మనకు సిఐ నాగార్జున గారు ఉన్నారు. ఇక్కడ సార్ ఇప్పటి పొద్దు నుంచి వాళ్ళు ఫీల్డ్లో రిపోర్టింగ్ చేస్తూ ఉన్నారు. ఎక్కడ ఏదైనా ప్రాబ్లం ఉంటే అక్కడ జేసీబీ అవి తీసుకెళ్లి కొన్ని పనులు అంటే వాటర్ క్లియరెన్స్ చేసే పనుల్లో నిమగ్నమై ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఇప్పటివరకు మీరు మార్నింగ్ నుంచి ఫీల్డ్లో ఉన్నారు కదా, ఎలాంటి ఏర్పాట్లు చేయబోతున్నారు స్థానికులకు ఇబ్బంది కలగకుండా?
మనకు ముఖ్యంగా కల్వకుర్తి పట్టణంలో భారీగా కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా ఈ బచ్పన్ స్కూల్ బ్యాక్ సైడ్, మనకు విద్యానగర్ బ్యాక్ సైడ్ కూడా మొత్తం కొంచెం లోతట్టు ప్రాంతం ఉంది. ఆ లోతట్టు ప్రాంతం అనేది కంప్లీట్గా వాటర్ తోటి నిండిపోయి ఉండడంతో కొంతమంది అక్కడ ఉన్నటువంటి నివాసం ఉన్నటువంటి ప్రజలకు ఇబ్బంది కలగడం జరిగింది. వారి యొక్క ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని ఇక్కడ మనకు ఏది అక్కడ నుంచి వాటర్ ఏ విధంగా ఫ్లోటింగ్ అవుతుంది, ఆ విధంగా ఉన్నటువంటి ఈ కల్వర్ట్ దగ్గర ట్రైన్ ఓపెన్ చేయడం జరిగింది. ఓపెన్ చేయడంతో అక్కడ ఉన్నటువంటి పూర్తిగా నిండిపోయినటువంటి వాటర్ అనేది కిందికి వచ్చేస్తుంది. కిందికి వచ్చేసి అక్కడ వాటి అందుకు మరి కొంతసేపట్లో గంట 2 గంటల సమయంలో అవంతా క్లియర్ అయిపోతుంది. అటువంటి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఇబ్బంది లేదు. ఇప్పుడు కూడా ఆల్రెడీ మేడం గారు, ఇన్ఛార్జ్ కమిషనర్ గారు ఆ జేసీబీని కూడా రప్పించడం జరిగింది. వాటితో పాటు అవన్నీ తీసి ఇంకా తొందరగా వాటర్ అనేది కిందికి వెళ్ళిపోయే విధంగా ప్రయత్నం చేస్తుంది.
సార్ ఇప్పటికే వాటర్ చాలా లోతట్టు ప్రాంతం జలం, ఇది ఎక్కడ లోపం జరిగింది అసలు ఏంది? లోతట్టు ప్రాంతంలో వాళ్ళు ఇల్లు కట్టుకునే పరిస్థితి ఉందా లేదంటే వాటర్ ఫ్లోయింగ్ వల్ల అక్కడ జామ్ అయిపోయినాయి అంటారా?
ఇప్పుడు లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను ఇబ్బంది పెట్టడము, పాలకులకి అట్లాంటి ఏం ప్రస్తుత సిచ్యువేషన్లో మనం ఏం చెప్పలేము. కాకపోతే వాటర్ అనేది లోతట్టు ప్రాంతంలో ఉంది కాబట్టి, ఇండ్లు ఉన్నాయి కాబట్టి వాటర్ అనేది స్టాగ్నేట్ అయిపోయింది. దానివల్ల కొంచెం ప్రజలకు ఇబ్బంది అయింది. ఇప్పుడు తమరు చూస్తున్నారు, ఇప్పుడు జేసీబీ రప్పించి ఇంకా వెడల్పుగా తీసి తొందరగా క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది.
సార్ ఇప్పటికే ప్రభుత్వము రెడ్ అలర్ట్ ప్రకటించింది, ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికీ మీరు ప్రజలకు ఎలాంటి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు?
ప్రజలకు, కల్వకుర్తి మండల ప్రజలకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, భారీ వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాల ఎవరైతే ఉన్నారో మరియు పాత ఇల్లు ఎవరైతే కూలిపోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఇల్లు, దయచేసి వారందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే అటువంటి ఇండ్లు దయచేసి సురక్షిత ప్రాంతాలకి వెళ్ళవలసిందిగా వారందరికీ పోలీసు వారి తరఫున విజ్ఞప్తి. మరీ ముఖ్యంగా ఇది కల్వకుర్తి నుంచి వెళ్ళి తెలకపల్లి వెళ్ళే రూటు ఏదైతే ఉందో మనకు ఆ రూట్లో దుందుబి వాగు అనేది తీవ్రంగా రఘుపతిపేట దగ్గర తీవ్రంగా ఉధృతంగా ప్రవహిస్తున్నందున అక్కడ నుంచి అక్కడ తెలకపల్లి వెళ్ళేటటువంటి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, అటువైపు ఎవరు వెళ్ళకూడదు దయచేసి. అక్కడ ఉన్నటువంటి రోడ్డుని కూడా పూర్తిగా క్లోజ్ చేయడం జరిగింది. నిన్న ఎంఆర్ఓ గారు నేను కూడా విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేసి కంప్లీట్గా బ్యారికేడ్స్ రఘుపతిపేట విలేజ్ దగ్గర బ్యారికేడ్స్ పెట్టేసి క్లోజ్ చేయడం జరిగింది. కావున ప్రజలందరూ దయచేసి సహకరించి, ఇంకా మరియు మా ఎస్పీ గారి సూచన మేరకు కల్వకుర్తి వైపు నుంచి కానీ జడ్చర్ల వైపు నుంచి కానీ టువర్డ్స్ శ్రీశైలం వెళ్ళేటటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో దయచేసి మనకు శ్రీశైలం ఏరియాలో హెవీ రెయిన్ఫాల్ ఉంది కాబట్టి మరియు ట్రాఫిక్ జామ్ కూడా కొద్దిగా ఉంది కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ప్రస్తుతం ఈ రోజుకు వర్షాలు తగ్గుముఖం పట్టేంత వరకు శ్రీశైలం ప్రయాణం వాయిదా వేసుకోవాల్సిందిగా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాము.
ఇక్కడ మనకు మున్సిపల్ అధికారులు కూడా ఉన్నారు. వారిని అడిగి కొన్ని మేడం చెప్పండి, ఇప్పటికీ కొన్ని మీరు ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు, రేపు భవిష్యత్తులో ఎలాంటి ఏర్పాట్లు, ఇలాంటి లోతట్టు ప్రాంతాలకు ఎలాంటి భరోసా ఇవ్వబోతున్నారు?
లోతట్టు ప్రాంతాల వాళ్ళన్నిటికీ మేము ఖాళీ చేయమని చెప్పాము. కానీ అంత కల్వకుర్తిలో అంత ప్రమాదకరమైన పరిస్థితులు అయితే లేవు. కాకపోతే లోతట్టు ఏరియాలో నిలబడ్డ నీళ్ళని మాత్రం బయటికి పంపించడానికి అన్ని విధాలా ప్రయత్నిస్తున్నాం. పొద్దున్న నుంచి జేసీబీ కూడా అన్ని ఏరియాలలో పెట్టి ఆ ఏరియా వాటర్ స్టాగ్నేషన్ అంతా వేరే ఏరియాలకు పంపించే ఏర్పాటు అయితే చేస్తున్నాం.
Thank you అండి, thank you అండి. చూస్తున్నాం మనం ఇక్కడ నిజంగా మున్సిపల్ అధికారులు కావచ్చు, పోలీస్ శాఖ వారు కూడా కావచ్చు, నిజంగా వాళ్ళు ఇంటెన్షన్ వాళ్ళ చాలా సీరియస్గా తీసుకొని ఇక్కడ భారీగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. మొత్తానికి ఇక్కడ వాటర్ ఫ్లోయింగ్ లేకుండా వాటర్ జామ్ అయ్యి పబ్లిక్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం కాకుండా అలాంటిది వాళ్ళకు ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. వాటర్ బాగా ఇప్పటికే జామ్ అయిపోయింది, వాళ్ళు సొంతంగా జేసీబీ తెప్పించి దగ్గరుండి పనులు చేయిస్తున్నారు. సో ఇక్కడ వాటర్ ఫ్లోయింగ్ చూస్తున్నాం, మరి కొంచెం దీన్ని పెద్దగా చేసేసి ఇక్కడ అక్కడ చూసినట్లయితే చాలా వరకు వాటర్ జామ్ అయిపోయింది. సో మనం కల్వకుర్తి పట్టణ ప్రజలు లోతట్టు ప్రాంతంలో అందరూ సురక్షితంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళు ప్రాణాలను కాపాడుకోవాలి. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ కరెంటు పోల్స్ దగ్గర ఉన్న వాళ్ళు కానీ ముఖ్యంగా వీళ్ళు దీనికి జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇప్పటికే దాదాపు ప్రభుత్వం కూడా రెడ్ అలర్ట్ ప్రకటించింది. సో ఇంకా 3 రోజులు కూడా ఇలాంటి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. సో కల్వకుర్తిలో అక్కడక్కడ ఏదైతే లోతట్టు ప్రాంతంలో ఉన్న నీరు చాలా వరకు జామ్ అయిపోతుంది. సో మనం ఇక్కడ చూసుకున్నట్టు ఉంటే చాలా వరకు కూడా ఇక్కడ ఈ వాటర్ ఫ్లోయింగ్ చూసుకున్నట్టు ఉంటే చాలా ఇగో అక్కడ చాలా జామ్ అయింది, ఒక చెరువుని తప్పించేలా ఉంది ఈ వాటర్. సో అక్కడ జామ్ కాకుండా ఇక్కడ అధికారులు చాలా సీరియస్ గా వాటర్ ని పెద్దగా చేసే ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఈ వాటర్ ని కొంచెం మనం ఈ మాన్యువల్స్ అన్న ఇక్కడ ఉన్న ఏదైతే మనకు ఇదివరకు ఉన్న ఈ నాలా దగ్గర నుంచి వాటర్ ని బయటకు పంపిస్తూ ఉంటే అక్కడ తొందరగా వాటర్ తగ్గే అవకాశం ఉంటుంది. సో ఇప్పటికి ఇళ్ళ మధ్యలో నీళ్లు బాగా నిలవడంతో వాళ్ళు రాకపోకలు బంద్ అయిపోయినాయి. వాళ్ళకి కొంచెం బయటికి రావడానికి లోపల రావడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. చిన్నపిల్లలు అయితే మునిగిపోయే అవకాశం కూడా ఉంది. సో ఇప్పటికీ అక్కడ కరెంటు కానీ ఏదన్నా అలాంటివన్నీ కట్టేసి అంటే ఆపేసే ప్రయత్నం చేశారు. ఇక్కడ మనం పోలీసు వారు కావచ్చు, మున్సిపల్ శాఖ కావచ్చు, వీళ్ళందరూ కూడా దగ్గరుండి ఈ వాటర్ని తగ్గించే ఏర్పాటు చేస్తున్నారు. మొత్తానికి కల్వకుర్తిలో ఉన్న లోతట్టు ప్రాంతాలు ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి ప్రాణాలను కాపాడుకోవాల్సిందిగా ఈదురుగాలు కానీ ఉరుములతో కానీ చెట్లు పెద్ద చెట్లుగా ఇరిగే అవకాశం కానీ కరెంటు పోల్స్కి దూరంగా ఉండి జాగ్రత్తగా ఉండాలి. ఎవరు కూడా బయటికి జర్నీ చేసే ఆలోచన ఉంటే మానుకోండి. అట్లాగే ఇప్పటికే దుందుభి వాగు కూడా చాలా తీవ్రత ఎక్కువ అవడంతో కూడా అక్కడ రోడ్డు ప్రయాణాలు తగ్గించుకునే ఆలోచన చేయాల్సిందిగా అధికారులు కానీ పోలీస్ శాఖ వారు కానీ అందరూ కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు. మొత్తానికి ఇదాన్ని కల్వకుర్తి రిపోర్ట్. చూస్తూనే ఉండండి Mee Tv News. నేను మీ ప్రసాద్.
మీరు చూస్తున్నది Mee TV news. Motivate, educate, entertain.